పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగష్టు నాటి చందమామ బేతాళ కథ రహస్య ప్రభావాలు. విసుగు చెందని విక్రమార్కుడు మళ్లీ చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దింపి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ అర్ధరాత్రి వేళ ఇంతగా ప్రయాసపడుతున్నావు కదా, నీ మనసులో ఏమనుకుంటున్నావో ఎవరికి తెలుస్తుంది? పూర్వం మైత్రేయ మహాముని ప్రభావం వల్ల ధర్ముడి మనసులో కలిగే రహస్య భావాలు బట్టబయలు అయినట్లుగా నీ మనసులో ఉండే ఆలోచనలు కూడా బయటపడితే ఎలా ఉంటుంది? ఒకవేళ నీకు ధర్ముడి కథ తెలియదేమో చెబుతున్నాను విను అంటూ ఈ విధంగా చెప్పాడు. పూర్వం అయోధ్య నగరానికి సమీపంలో మైత్రేయుడు అని మహాముని కఠోరమైన తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన తన యోగ ప్రభావం చేత మనోబుద్ధి చిత్తాహంకారాలన్నింటినీ పూర్తిగా జయించి నూరేళ్ల పాటు నిశ్చల సమాధిలో తపస్సు చేశాడు. ఈ ఘోర తపస్సు కారణంగా ఆయన శరీరమంతా చెట్టులాగా బెరడు కట్టింది. ఆయన తల మీద పక్షులు గూళ్ళు కట్టుకున్నాయి. మైత్రేయ మహాముని పేరు దేశదేశాలా పాకింది. తపస్సమాధిలో ఉన్న ఆయనను చూడటానికి నిత్యము యాత్రికులు వచ్చిపోతూ ఉండేవారు. అయోధ్య నగరంలో కూడా ఒక సత్పురుషుడు ఉండేవాడు. ఆయన ధర్మదేవత అవతారం లాంటివాడు. విశేష ధనవంతుడై ఉండి కూడా ఆయన తన డబ్బును సుఖాల కోసం ఖర్చు చేయక సాధారణ కుటుంబీకుడిలాగా జీవిస్తూ ఆ ధనాన్ని ఇతరులకు సహాయపడటానికి వినియోగించేవాడు. ఆయన ద్వారా మేలు పొందని వారు ఆ ప్రాంతాల ఒక్కళ్ళు కూడా లేరు. పేద సాధలు ఆయన పేరు తలుచుకుని దండాలు పెట్టేవారు. ఆయన ప్రవర్తనలో ఎన్నడూ పుల్లు పొచ్చెము ఉండేది కాదు. ఇతరులకు ధర్మ నిర్ణయాలు చేసి పెట్టడంలో కూడా ఆయన అద్భుతమైన ప్రజ్ఞ కనబరిచేవాడు. ఆయన భార్య పెద్ద గయ్యాళి, చాలా కురూపి కూడా. అయినప్పటికీ ఆ భార్య పైన ఆయన ఎన్నడూ విసుక్కునేవాడు కాడు. ఆయన మంచి కవి. ప్రజలు తన కవిత్వాన్ని మెచ్చుకుంటూ ఉంటే ఎంత సంతోషించేవాడో ఇతరుల కవిత్వాన్ని కూడా మెచ్చుకుని అంతగానూ సంతోషించేవాడు. తనలో తప్పు అన్నది లేసమన్నా లేకుండా చూసుకుంటూ ఇతరులలో ఏపాటి మంచితనం ఉన్నా చూసి ఆనందించే స్వభావం కలవాడు ఆయన. ధర్ముణ్ణి అందరూ కలియుగ ధర్మరాజు అని పిలిచేవారు. రోజూ మైత్రేయ మహామునిని చూసి వెళ్ళినట్లే యాత్రికులు ధర్ముణ్ణి కూడా చూసి ఆయనతో మాట్లాడి తమ ధర్మ సందేహాలు తీర్చుకుని పరమానందంతో వెళ్ళిపోయేవారు. ఒకనాడు కొందరు యాత్రికులు అయోధ్య నగరానికి వచ్చి ధర్ముడి దర్శనం చేసుకుని తరువాత మైత్రేయ మహామునిని చూడబోయారు. మైత్రేయ మహాముని ఎప్పటిలాగే తపస్సమాధిలో ఉన్నాడు.
ఆయనను చూసి దండం పెట్టుకున్నాక యాత్రికులు తమలో తాము ఇలా మాట్లాడుకోసాగారు. తపస్సు చేసి మోక్షం సాధించటంలో ఏమంత వింతలేదు. ధర్ముడిలాగా కర్మ చేస్తూ మోక్షం సాధించే అర్హత సంపాదించుకోవటమే నిజంగా గొప్ప సంగతి అని అన్నాడు ఒకడు. దానికి సందేహం లేదు. ఈ కలియుగంలో ధర్ముడి వంటి వాడు మరి పుట్టడు. ఒక్కసారి ఆయన దర్శనం చేసుకుంటేనే సమస్త పాపాలు విరగడైపోతాయి అన్నాడు మరొకడు. ఈ సంభాషణ మైత్రేయ మహాముని చెవుల పడింది. ఆయన తన గడ్డం చాటున ఒక చిరునవ్వు నవ్వుకున్నాడు. మూఢులు పైమెరుగులు చూసి మోసపోతారు. యోగశక్తి చేత మనస్సును పూర్తిగా జయించిన మునుల కన్నా ఈ ధర్ముడు ఎక్కువ. వీడి మనసులో ఎలాంటి భావాలు చెలరేగుతూ ఉంటాయో ప్రపంచానికి తెలియదు. వాటన్నింటినీ లోకం చూడకుండా దాచిపెట్టి తన ప్రవర్తనను మాత్రమే శాసించగలుగుతూ వస్తున్న ఈ ధర్ముడు మోక్షార్హుడా? నా తపశ్శక్తి చేత రేపు ఉదయం లగాయితూ వీడి మనసులో ఎప్పటికప్పుడు తల ఎత్తే భావాలను బట్టబయలు చేస్తాను అని ఆ మహాముని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు గడిచిపోయింది. మరునాడు తెల్లవారుజామునే ధర్ముడు నిద్రలేచాడు. సూర్యోదయం దాకా నిద్రపోయే అలవాటు ఆయనకు ఏనాడూ లేదు. ఆయన భార్య మటుకు జాము పొద్దెక్కాక లేచేది. నిద్ర లేస్తూనే ధర్ముడు తన భార్యకేసి చూసి విసుక్కున్నాడు. ఇది రోజు గుడ్డులాగా పడుకుని జాము పొద్దెక్కిన దాకా నిద్రపోతుంది. ఇంతకంటే ఈ మేడ మీద నుండి పడి చచ్చినా బాగుండును అనుకున్నాడు. తన మనసులో ఇలా అనుకున్నట్లు కూడా ధర్ముడికి స్పష్టంగా తెలియదు. కానీ అంతలోనే ఆయన భార్య ఎవరో తట్టి లేపినట్లు లేచి పరిగెత్తుకుంటూ వెళ్లి మేడ మీద నుండి కిందకి ఉరికింది. ధర్ముడు ఆదుర్దాగా కిందకు వెళ్లి చూసేసరికే ఆమెకు ప్రాణం పోయింది. ధర్ముడి మనసు విచారంతో కుంగిపోయింది. తన భార్య ఆ విధంగా ఆత్మహత్య చేసుకోవటానికి కారణమేమిటో ఆయనకు తెలియలేదు. ఆయన శవవాహకులను పిలుచుకురావటానికి వీధిలోకి అడుగుపెట్టాడు. వెంటనే అలవాటు ప్రకారం అనేక మంది బిచ్చగాళ్లు అయ్యా బాబూ ధర్మం అంటూ ఆయన చుట్టూ ఈగలలాగా ముసిరారు. ఈ బిచ్చగాళ్లు పడిచావా, ఎంత ఇచ్చినా వేళ దరిద్రం తేలదు అని ధర్ముడు తన మనసులో అనుకున్నాడు. మరుక్షణమే బిచ్చగాళ్లంతా ఎక్కడ వాళ్ళు అక్కడ విరుచుకుపడిపోయి ప్రాణాలు వదిలారు. ఇది చూసి ధర్ముడికి కంగారెత్తిపోయింది. తెల్లవారి లేచి ఆయన రెండు విడ్డూరాలు చూశాడు. రెండింటికి కూడా తగిన కారణం కనిపించలేదు. తాను ధర్మం చేసే లోపల ఈ బిచ్చగాళ్లంతా చచ్చిపోయారే అన్న చింత ఆయనను చాలా బాధించింది. మరికొంత దూరం వెళ్లేసరికి ఆయనకు ధాన్యపు బళ్ళు, గడ్డి బళ్ళు ఎదురుగా వచ్చాయి. అవి దాటిపోయిన దాకా ఆయన ముందుకు సాగలేకపోయాడు. ఇంతలోనే ఆ బళ్ళన్నీ ఇరుసులు విరిగి పడిపోయాయి. వాటిని లాగే ఎడ్లు ఎవరో కత్తులతో కోసినట్లుగా అయిపోయి చచ్చి పడిపోయాయి. ఈసారి ధర్ముడికి తన మనసులో తల ఎత్తిన భావమే ప్రత్యక్షంగా జరిగిందని తెలిసిపోయింది. తన భార్య చావుకు, బిచ్చగాళ్ల చావుకు కూడా తానే కారకుడై ఉండాలని ఆయనకు అనుమానం కలిగి చాలా కుంగిపోయాడు. ఆయన ఎంత నిగ్రహించుకున్నా మనసు వశం తప్పి ఏదో ఆలోచన తల ఎత్తటము, అది వెంటనే జరిగిపోవటము తటస్థించింది.
ధర్ముడు సాయంకాలం లోపల భార్యకు ఉత్తరక్రియలు చేశాడు. మనశ్శాంతి కోసం ఆయన ఆ సాయంకాలం రాజుగారి సభకు వెళ్ళాడు. అక్కడ ఆ రోజు కావ్యపఠనం జరుగుతుందని ధర్ముడికి తెలుసు. నిండు సభలో ఒక కవి తాను కొత్తగా రచించిన కావ్యం చదువుతున్నాడు. సభ నిండా కవులు పండితులు కిక్కిరిసి ఉన్నారు. ధర్ముడు కూడా ఒక మూల చోటు చేసుకుని కూర్చున్నాడు. కావ్యం చాలా రసవత్తరంగా ఉన్నది. కవి చదివే ప్రతి శ్లోకానికి సభికులు ఆహా ఓహో అంటున్నారు. ధర్ముడు రాసిన శ్లోకాలను కూడా ఈ సభికులు మెచ్చుకున్నవారే. కానీ ఈ కవిని వారు ఇంకా ఎక్కువగా మెచ్చుకుంటున్నారని ధర్ముడికి తోచింది. వెంటనే ఆయనకు తెలియకుండా ఆయన మనసులో ఏదో భావం తల ఎత్తింది. మరుక్షణమే కావ్యపఠనం చేసే కవి నెత్తురు కక్కుకుని చనిపోయాడు. సభ గందరగోళంగా ముగిసింది. జరిగిన దాని గురించి సభికులు వింతగా చెప్పుకుంటూ ఎవరి తోవన వాళ్లు వెళ్ళిపోయారు. ధర్ముడు కూడా ఇంటికి వచ్చేశాడు. కవి చావుకు తానే కారకుడని ఆయన ఎరుగును. ఎంతటి రాక్షసులు కూడా తమ జీవితమంతా చెయ్యని దారుణ హత్యలు నేను ఒక్క రోజులోనే చేసేశాను. నా జన్మ నిరర్ధకం అనుకుని ధర్ముడు తనను తాను కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ధర్ముడు ప్రాణం వదిలిన క్షణంలోనే అక్కడ మైత్రేయ మహాముని కూడా సిద్ధి పొందాడు. ఇద్దరి కోసము దేవతా విమానాలు వచ్చి వాళ్లను తీసుకుపోయాయి. దేవలోకంలో ఇంద్రుడు ఇద్దరికీ ఘనంగానే స్వాగతమిచ్చాడు. కానీ ధర్ముడి పట్ల కొంచెం ఎక్కువ ఆదరం చూపుతూ, మహాత్మా, మీ రాక చేత మా స్వర్గం పావనమైంది. మీరు నా ఆతిథ్యం స్వీకరించాక మోక్షానికి పంపిస్తాను అన్నాడు. మైత్రేయ మహాముని ఆశ్చర్యంతో, ఏమిటి దేవేంద్ర, నాతో పాటు ఈ ధర్ముడు కూడా మోక్షానికి వస్తున్నాడా అని అడిగాడు. అవును మహాముని, మోక్షానికి మీరు ఎంత అర్హులో ఆయన అంత అర్హుడే అని దేవేంద్రుడు సమాధానమిచ్చాడు. బేతాళుడు ఇంతవరకు ఈ కథ చెప్పి, రాజా, మైత్రేయ మహామునికి ధర్ముడికి గల తేడా నీకు అర్థమైంది కదా. ఇద్దరూ మోక్షానికి అర్హులేననటంలో దేవేంద్రుడు పక్షపాతం కనపరచలేదా? మనోబుద్ధి చిత్తాహంకారాలను నిగ్రహించి కఠోర తపస్సు చేసిన మైత్రేయ మహామునికి తన మనసు మీద ఎట్టి నిగ్రహము లేని ధర్ముడికి పోలిక ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దేవేంద్రుడు పక్షపాతం ఏమీ చూపలేదు. నిజానికి మైత్రేయ మహాముని ధర్ముడు కూడా సమానంగా మోక్షార్హులే. ధర్ముడు సామాన్య మానవుడు, సాటి మానవులకు ఆదర్శప్రాయుడు. ఆయన మైత్రేయుడిలాగా తన సహజ స్వభావాన్ని తపస్సు ద్వారా నిర్మూలించుకోలేదు. ఆ స్వభావాన్ని బుద్ధిబలంతో నిగ్రహించుకుని తన ప్రవర్తన ద్వారా సాటి మానవులకు సుఖము మేలు కలిగేలాగు చూసుకున్నాడు.
చిట్ట చివరలో ఆయన స్వభావం వల్ల ఇతరులకు కీడు కలిగిందంటే అది మైత్రేయ మహాముని తపప్రభావం గాని ధర్ముడి స్వభావ ప్రభావం ఎంతమాత్రమూ కాదు. ప్రపంచంలో అందరూ ధర్ముడి లాంటి వారే అయితే మానవ జాతి, మానవ జీవితము అభివృద్ధిలోకి వస్తాయి. అలా కాక ప్రపంచమంతా మైత్రేయ మహాముని లాంటి వారే అయితే ప్రపంచం ఏనాడో అంతరించిపోయేది. ఎందుకంటే ఆయన మానవ స్వభావాన్నే నిర్మూలించాడు. మైత్రేయ మహాముని కర్మకు అతీతుడై మోక్షం సంపాదించుకుంటే ధర్ముడు కర్మ ద్వారా మోక్షాన్ని సాధించాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. స్వస్తి.